భవన కార్మికుల ఐక్యత. భవన కార్మికుల ఐక్యత. భవన కార్మికుల ఐక్యత. భవన కార్మికుల ఐక్యత.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
భవన కార్మికుల ఐక్యత. భవన కార్మికుల ఐక్యత. భవన కార్మికుల ఐక్యత.
ఇటు చూడు.
భవన నిర్మాణ కార్మిక సంఘం. కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. వర్ధిల్లాలే.
భవన నిర్మాణ రంగాల కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలే. భవన సంఘాల కార్మికులకు అందరికీ నా నమస్కారములు. 10 లక్షల ఇన్సూరెన్స్ మన గోవాల మీకే పడ్డా, బిల్డింగ్ మీకే పడ్డా, మనకు రేవంత్ రెడ్డి గారు, మన దడపల్లి చంద్రం గారు రాష్ట్ర అధ్యక్షుడు, ఇవి అమలు చేసినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మా దడపల్లి చంద్రం కానీ నేను కృతజ్ఞత తెలుపుకుంటా ధన్యవాదాలు చెప్తున్నా.
ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన భవన నిర్మాణ రంగాల కార్మికులకు వాళ్ళకి వైకల్యం జరిగినా, చనిపోయినా వాళ్ళకి ఇన్సూరెన్సులు ప్రభుత్వం పెంచింది, కాంగ్రెస్ ప్రభుత్వం. దాని కొరకు మన భవన నిర్మాణ కార్మిక రంగాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.